వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గ్రామ వార్డు సచివాలయాలను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వ కార్యాలయాలను సైతం పార్టీ కార్యాలయాలుగా వైసీపీ నేతలు మార్చారు. గ్రామ వార్డు సచివాలయాల బోర్డులకు బదులుగా పల్నాడు జిల్లా గురజాల పట్టణ పరిధిలోని సచివాలయానికి మా నమ్మకం నువ్వే జగన్ అంటూ బోర్డులను ఏర్పాటు చేశారు. ఇది సచివాలయమా లేక ఇది వైసీపీ కార్యాలయమా అంటూ అర్థం కాక గురజాల ప్రజలు తలలు పట్టుకుంటున్నారు.
అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా మా నమ్మకం నువ్వే జగన్ అని హోర్డింగ్లు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాలపై, సచివాలయాలపై, పబ్లిక్ ప్లేసుల్లో కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా మన గురజాల నియోజకవర్గంలో గ్రామ సచివాలయాలపై, ప్రధానంగా ఉండేటటువంటి ఆర్డీఓ కార్యాలయంపై బ్యాక్ సైడ్ కూడా మా నమ్మకం నువ్వే జగన్ అని హోర్డింగ్ ఏర్పాటు చేశారు. మేము అధికారులకు ఒకటే విన్నవించుకుంటా ఉన్నాం, తక్షణమే ప్రభుత్వ కార్యాలయాలపై, గ్రామ సచివాలయాలపై ఉన్నటువంటి హోర్డింగ్లు మీరు తక్షణమే తొలగించి ప్రైవేట్ ప్లేసులు వేసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే మాదిరిగా గౌరవ శాసనసభ్యులు శ్రీ కాసు మహేష్ రెడ్డి గారిని కూడా ఒకటే విన్నవించుకుంటా ఉన్నాం. 3470 కోట్లతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశామని చెప్తా ఉన్నారు. మరొకసారి నాకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా అభివృద్ధి అంటే ఏంటో చూసి చూపిస్తామని చెప్తా ఉన్నారు. ప్రజలందరూ కూడా నాకు మళ్ళా బ్రహ్మరథం పట్టబోతా ఉన్నారు, నాకు పట్టం కట్టబోతా ఉన్నారని కూడా మహేష్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. శాసనసభ్యులు మహేష్ రెడ్డి గారికి నేను ఒకటే విన్నవించుకుంటా ఉన్నాను, మీరు నిజంగా ఈ ప్రాంతాన్ని అంత అభివృద్ధి చేసిన వాటైతే మా నమ్మకం నువ్వే జగన్ అనే హోర్డింగ్లు ఎందుకు ఏర్పాటు చేసుకుంటారని కూడా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. అదే మాదిరిగా రాష్ట్ర వ్యాప్తంగా మా నమ్మకం నువ్వే జగన్ అనే హోర్డింగ్లు ఏర్పాటు చేసుకున్నంత మాత్రాన రాష్ట్ర ప్రజలందరూ ఎవరు కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మే పరిస్థితులు లేరని కూడా నేను గంటా పదంగా చెప్పగలను. ఎందుకంటే అధికారంలోకి రాగానే 2,30,000 ఉద్యోగాలు భర్తీ చేస్తాం, ప్రతి నెల ప్రతి సంవత్సరం కూడా జనవరి మాసంలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాటను తుంగలో దొక్కి యువతి యువకులను మోసం చేశారు. రైతాంగానికి అండగా ఉంటామని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా కేంద్రాలు అట్టహాసంగా ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి నిధుల్ని ఇటు రైతు భరోసా కేంద్రానికి అప్పజెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పంట గిట్టుబాటు ధరలు లేక, అలాగే పంటలు సరిగ్గా పండక, అతివృష్టి అనావృష్టి వల్ల రైతులు చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటే కనీసం వారికి ఎక్స్గేష్ ఇవ్వటంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమై రైతుల్ని నట్టేట ముంచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వృద్ధా పెన్షన్ 3,000 రూపాయలు అధికారంలో రాగానే ఇస్తామని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 250 రూపాయలు పెంచుకుంటూ లాస్ట్కి వచ్చేసరికి ఎన్నికల స్ట్రాటజీలో భాగంగా 3,000 రూపాయలు చేసిన విషయం వృద్ధులందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. 3,000 రూపాయలు పింఛన్ అనే మాటను చెప్పి మీరు హామీని తొంగలో దొక్కి వృద్ధుల్ని మోసం చేశారు. అదే మాదిరిగా ఏదైతే కర్షకులకు కార్మికులకు అండగా ఉంటాం, మీ పార్టీలోనే కార్మికులు వచ్చే విధంగా మీరు ఏర్పాటు చేసుకున్నారో, మీరు అధికారంలోకి రాగానే సంవత్సరం పైచీలకు వారికి ఇసుక కొరత ఏర్పాటు చేసి వారందరికీ రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి కార్మికుల్ని వారికి పొట్టగొట్టినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారు. నియోజకవర్గ వ్యాప్తంగా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు వైసీపీని గద్దె దించుదామా అనేటటువంటి తీవ్రంగా ఆలోచిస్తున్నటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచిస్తా ఉన్నారు. ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాం, రాష్ట్ర ప్రజలు మా నమ్మకం నువ్వే జగన్ అని చేయించుకున్నంత మాత్రం ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా jenasena tdp ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతా ఉన్నాం. అన్ని రంగాల్లో కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాం. అందరికీ కూడా సమన్వయం చేసేటటువంటి విధంగా ముందుకెళ్తాం. అందరికీ యువతి యువకులకి, రైతులకి, కర్షకులకి, కార్మికులకి, వృద్ధులకి, ప్రతి ఒక్కరికి కూడా సమన్వయం చేసే విధంగా కూడా మా ప్రభుత్వం ముందు ముందుగా వెళ్ళబోతుంది. ఖచ్చితంగా నేను ఒకటే చెప్తా ఉన్నాను, నియోజకవర్గ వ్యాప్తంగా ఏర్పాటు చేసినటువంటి మా నమ్మకం నువ్వే జగన్ ప్రభుత్వ కార్యాలయాలపై తక్షణ తొలగించాలి. లేని పక్షంలో అధికారులే దీనికి పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే పట్టణంలో చాలా మంది ఇవి ప్రభుత్వ కార్యాలయాల, వైసీపీ కార్యాలయాల అని చెప్పుకునేటువంటి పరిస్థితులు మా నోటీసు కూడా వచ్చాయి. మేము చెప్తా ఉన్నాం, యుద్ధ ప్రాతిపదికన ఖచ్చితంగా గవర్నమెంట్ కార్యాలయాలపై ఉన్నటువంటి మా నమ్మకం నువ్వే జగన్ హోర్డింగ్ తొలగించాలి. లేని పక్షంలో అధికారులే దీనికి పూర్తి బాధ్యత వహించాల్సి ఉందని మరొకసారి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.